నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో శనివారం హెల్మెట్ వాడకంపై అవగాహన సదస్సు జరిగింది. జూలై ముప్పై ఒకటి వరకు జరిగే ఈ కార్యక్రమాలలో జూనియర్ సివిల్ జడ్జి సంయుక్త కోర్టు న్యాయవాదులు, పోలీసులు ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన సదస్సులు, ర్యాలీ కార్యక్రమాలు ప్రతిరోజు చేపడుతున్నారు. అందులో శనివారం జరిగిన అవగాహన సదస్సులో ప్యానెల్ న్యాయవాది అద్దంకి గాంధీ మాట్లాడుతూ ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని, హెల్మెట్ ఆవశ్యకత గురించి సూచన సలహాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీసులు మరియు లోక్ అదాలత్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఈరోజు ఇక్కడ హెల్మెట్ ధరించి ప్రాణాలు రక్షించండి అనేటువంటి ప్రోగ్రామ్ని ఇక్కడ నిర్వహించాము. ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఈ హెల్మెట్ వారోత్సవాల్లాగా హైకోర్టు మాకు ఆదేశాలు ఇవ్వడంతో స్థానిక కోర్టు జడ్జి గారు మరియు స్థానిక పోలీసు వారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. విధిగా ద్విచక్ర వాహనదారులందరూ హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలను రక్షించుకోవాలి కానీ ఇక్కడి నుంచి కోరుకుంటున్నాము. ఇప్పుడున్నటువంటి కొత్త చట్టాల ప్రకారం చాలా వరకు ఫైన్ వేసేటువంటి ఉంది. అందువల్ల ప్రజలందరూ ఈ హెల్మెట్ మీద అవగాహన కలిగి ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాము.